యేసు రక్తమే జయము జయము రా.
ఆ! చెప్పండి.
బాగున్నారు మీరు?
ఆ! మేము బాగున్నాం.
అం- అందరూ బాగున్నారు, ప- పిల్లలు కూడా బాగున్నారు కదా?
ఆ! అందరూ అందరూ బాగున్నారు.
ఇటు ఇటు వచ్చినప్పుడు చెన్నై వచ్చినప్పుడు రండి.
తప్పకుండా. చెన్నై టౌనేనా మీరుండేది?
ఆ టౌన్ మన ఇప్పుడు మీరు వస్తారు కదా అతని దగ్గరికి, పాలరావు దగ్గరికి, నాగేంద్ర దగ్గరికి.
నాగేంద్ర, నాగేంద్ర దగ్గర.
ఆ, నా- ఆ, ఇంకా మన దగ్గర ఒకే ఏరియాలో కదా ఉండేది.
హ్మ్. ఆహా! అ- అటేనా మీరు గూడా?
ఆ, ఆ, ఆ,
సరే, సరే. ఈసారి వచ్చినప్పుడు వత్తాలే.
ఆ, ఆ, మీ పుస్తకాలు రెండు ఉన్నాయి నా దగ్గర, నాగేంద్ర ఇచ్చాడు.
ఇచ్చాడా? <chuckles> చదివారా?
ఇచ్చాడు ఇచ్చాడు. వాళ్ళు చదివాను, వాళ్ళంతా తెలుసుకోండి ఇప్పుడు.
<chuckles> అయి తీసుకెళ్ళి అయి తీసుకెళ్ళి చూపిండి. అరే మా సాంబశివరావు మంచి ఆయుధాలు తయారు చేసి ఇచ్చాడురా.
ఆ, ఆయన ఆ.
ఆయుధాలు తయారు చేసి ఇచ్చాడు. మీరు నిలబడలేరు కాసుకోండిరా దమ్ముంటే అని చెప్పి మొదలు పెట్టేక. <chuckles>
అదే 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 ఒక్కొక్కటి ఏది అడిగినా చచ్చిపోతారండి వాళ్ళు.
ఆ! అస్సలిక దిమ్మ తిరిగిద్ది వాళ్ళకి.
ఆ, ఆ.
చెప్పు అరే దమ్ముంటే కాసుకోండిరా అని చెప్పి మొదలు పెట్టేక. ఇగోరా వచ్చినాయి ఆయుధాలని. <chuckles>
ఆ, నాకు ఇన్ని రోజులు దొరకవయ్యి.
అవునవును. మీకు మీ అ- మీలాంటి వాళ్ళ కోసమేనా అయి తయారు చేసింది.
ఆ, చెప్పండి. ఆ, అబ్బా యుద్ధమే యుద్ధం.
మీకేమో మీకేమో ఫైట్ చేయాలని ఉంది. కానీ అయ్యేమో మీ దగ్గర లేవు.
ఆ, లేవు తెలియదు అంతకు అంతకు నేను ఎక్కువ చదవలే కదా, కొద్దిగా తెలి తెలిసిన
మీరే కాదు ఎవరు ఎవరు చదువుతారండి మనోళ్ళు. ఆ దరిద్రం మనకెందుకులే అని మెదలకుండా బైబిల్ చదువుకుంటారు గానీ.
ఆ, కా- ఇది చదవాలండి. మీ దేవుడు మీకు మీరు మాకు ఇచ్చిన గిఫ్ట్ అండి.
ఆ! వా <chuckles> దేవుని మహాకృప.
ఆ, ఆ, పెద్ద గిఫ్ట్ మీరు.
హ్మ్. <laughs> హ్మ్.
ఆ, నాకు ఆ పుస్తకాలు రెండు చదివిన తర్వాత నా పక్కనే పెట్టుకుంటా రెండు ఇప్పుడు.
ఆ!
అది చ- చదివిన తర్వాత అసలు ఇంకా ఇన్ని రోజులు లేకపోయినా వాళ్ళతో యుద్ధం చేసి ఉంటానే, మతులు చెడిపోతున్నాయండి అయ్యి.
<laughs> ఆ! ఆ! <chuckles>
ఎంత లోతు దిగారంటే అంత లోతు వెళ్ళిపోయారు మీరు.
ఆ! చాలా దాదాపు నాలుగైదు సంవత్సరాల రీసెర్చ్ అండి అది.
ఆ,
వాళ్ళ గ్రంథాలు.
ఆ, ఆ, ఆ.
దేవుడు మనకిచ్చిన మహాకృప అది నిజంగా అసలు.
అసలు మీ అసలు వాళ్ళు తట్టుకోలేరు మీ దెబ్బకి ఇప్పుడు.
అది మీరు మీరు పెద్ద బ్రాహ్మణుడు కాదు. చిన్న జీయర్ ముందు ఎళ్లి నువ్వు ఇయి చదివినా గాని అతనికే తెలీదు ఇయన్నీ ఆశ్చర్యపోతాడు అతను గూడా.
అసలు వా- వాళ్ళు చదివి ఉండరు అసలు నన్ను నన్ను అడిగితే.
చదవరా వాళ్ళకి తెలీదసల.
ఆ ఇప్పుడు నా ఛానల్ కొట్టేశారండి, అసలు కథలు నీట్లేదు, ఏం చేయాలి?
ఏంటి ఏంది అది ఆపేసారా?
ఆ ఛానల్ని వాడు లలిత్ కుమార్ ఏం చేశాడంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఒక్క సబ్స్క్రై సంవత్సరం నుంచి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లే, నాలుగైదు ఛానల్ కొట్టేశారు వాళ్ళు.
హ్మ్. ఆ! మళ్ళీ మొదలు పెట్టండి. ఈ వీడియో పెట్టి అందరికి షేర్ చేయండి. మీరు ఈ పుస్తకాలు చదివి ఒక్కొక్క వీడియో చేసుకుంటా మొత్తానికి షేర్ చేయండి.
ఆ
బ్రహ్మాండంగా పోతాయి.
అసలు అసలు నేను రెండు పుస్తకాల గురించి వీడియో చేద్దాం అనుకున్నా, మిమ్మల్ని అడగాలనుకున్నా.
ఆ!
ఆ మీ గురించి చెప్పి మీ పేరు చెప్పి పలానా సాంబశివరావు గారి దగ్గర ఉన్న ఈ పుస్తకాలు మీరు అందరూ కొనుక్కోండి, కొని మీరు అందరూ ఫైట్ చేయొచ్చు అని చెప్పేసి మీకు ఒక వీడియో పెడదాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. ఆ! పెట్టండి. మీరు చెయ్యండి. మీరు వీడియోలు చేయాలనే నేను రాసింది. అందరికి సత్యం చెప్పాలనే కదా!
అదే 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 అదే
అది ఏంది ఎలాగా మనం ఎలా వాడాలంటే ఆ పుస్తకాలని వాళ్ళ మీద దాడి చేసినట్టుగా కాకుండా వాళ్ళు గూడా విని తెలుసుకొని సత్యాన్ని తెలుసుకొని కళ్ళు తెరుచుకోవాలి. అరే! మా గ్రంథాలు ఇలా ఉన్నాయా? మా దేవుళ్ళ క్యారెక్టర్ ఇదా? అసలు ఈళ్ళు దేవుళ్ళేనా? ఇయన్నీ కల్పిత గ్రంథాలు కదా! అని వాళ్ళు ఆలోచించాలి మీరు చెప్పే మాటలకి.
అదే ఆలోచించే విధానంగా చెప్పమంటారు మీరు.
ఆ! మీరు చెప్పేసి ఇదిగో ఇలా ఉందయ్యా చూడండి హైందవ సహోదరులారా, విజ్ఞులైనటువంటి మా హైందవ సహోదరులారా ఒకసారి ఆలోచించండి. అయి తెలుసుకోండి మీరు మీ గ్రంథాల్లో ఏముందో. ఇదిగో నేను శ్లోకాలతో సహా చెబుతున్నా, రిఫరెన్స్‌లు సహా చెబుతున్నా. కావాలంటే మీరు చూసుకోండి మీ గ్రంథాల్లో.
అది అది
మీ గ్రంథాల్లో నేను చెప్పిన రిఫరెన్స్ ప్రకారం ఉందో లేదో చూసుకోండి మీరు కావాలంటే.
చూసుకోండి.
మీరు ఉన్నదే చెబుతున్నా నేను. మీకేమి మీ అబద్ధం చెప్పట్లా. కాబట్టి మీరు ఇప్పుడైనా సరే కళ్ళు తెరవండి. సత్యం ఏందో తెలుసుకోండి.
కళ్ళు తెరవండి.
ఇప్పుడు దాకా ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మణులు గాని, పూజారులు గాని ఎవరు కూడా మీకు ఈ సత్యాలు చెప్పలేదు. వీటన్నిటిని దాచిపెట్టారు. నిజం చెప్పాలంటే వాళ్ళకే తెలీదసలా.
వాళ్ళకే తెలియదు.
తెలిసినోడు ఎవడన్నా ఉంటే వాటిని బయటికి రానీయకుండా దాచిపెట్టారు.
రాసి పెట్టారు.
ఈ ప్రవచనకారులు ఎవరైతే ఉన్నారో చాగంటి గాని, గరికపాటి ఇలాంటోళ్ళు ఏదో మీ కాలక్షేపానికి బఠానీలు అన్నట్టుగా ఏదో నాలుగు మాటలు చెప్పేవాళ్ళు తప్ప ఇయన్నీ మీకు చెప్పలేదండి.
చెప్పలా
కాబట్టి ఇప్పుడైనా మీరు సత్యాన్ని తెలుసుకొని నేను చెప్పిన రిఫరెన్స్‌లు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి అలాంటి వాళ్ళని మనం ఇప్పుడు మానభంగాలు చేసేవాడు దేవుడు ఎలా అవుతాడండి?
అది కాదు కదా.
<chuckles> ఇప్పుడు మా దొంగతనాలు, మానభంగాలు చేసినోడిని శిక్షించి జైల్లో పడేత్తన్నారు. మరి అలాంటోడిని మీరు మానభంగాలు చేసేవాళ్ళని ఇంట్లో పెట్టి పూ పూజించుకోవటం అది మీ అజ్ఞానం, అవివేకం కాదని చెప్పి అడగండి.
అది అదే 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 అదే
ఇప్పుడు మానభంగం చేసినోడిని ఛీ అని మనం ఛీ కొడుతున్నాం గదా!
చీ కొడుతుంది చీ కొడుతున్నాం కదా.
మరి మీరు గుళ్ళో మీరు ఇంట్లో పెట్టుకొని లేదా గుడుల్లో పెట్టుకొని మీరెలా పూజలు చేస్తారు? ఇది మీ అజ్ఞానం కాదా అని చెప్పేసి మీరు వాళ్ళ కళ్ళు తెరుచుకునే విధంగా, ఆలోచించే విధంగా మీరు మాట్లాడిన వీడియోలు చేయండి వాటి మీద.
ఇప్పుడు వేరే ఛానల్ తెరవమంటారా? నూట ఎనభై
ఆ! అవసరమైతే పెట్టేయండి మళ్ళీ ఎళ్ళిపోద్ది అదే ఏమైద్ది? హ్మ్. కొత్త ఛానెల్ పెట్టేయండి ఇబ్బందేం లేదు.
నా ఫోన్ నెంబర్లో ఆ నెంబర్లో ఏది ఓపెన్ చేసినా సరే వాళ్ళు కదలని ఇంట్లో.
ఆ! అందుకే మీరు కొత్త ఛానెల్ ఓపెన్ చేసేయండి.
సరే సరే సరే.
హ్మ్. చేసి చెప్పండి అందరికి అర్థమయ్యేటట్టు. హ్మ్. మీకెక్కడ అవసరమైతే అక్కడ వాడుకోండి ఆ బుక్స్ ఇబ్బందేం లేదు.
అంతే అంతే అంతే. అబ్బా లేదండి, ఒక్కొక్క వీడియో అసలుకి వాళ్ళ మతులు చెడిపోతుంది అసలుకి.
హ్మ్.
ఒక్కొక్క అది చూస్తే ఆ ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క ఎన్ని వీడియోలు చేసుకోవాలంటే అన్ని చేసుకోవచ్చు ఆ పుస్తకం పెట్టుకుని.
హ్మ్. <chuckles> అవును.
ఆ
అవును. ఎన్ని విషయాలండి అసల ఎవరికీ తెలీదు. వాటిని మనం ఎన్నో సంవత్సరాలు జాగ్రత్తగా పరిశీలించి, ఎక్కడ ఏ పాయింట్ ఉందో ఎతికి, ఒక్క చాప్టర్ అసలు శివలింగం ఒక్కటి చాలండి అసలది ఎంత ఎంత లోతైనటువంటి డెప్త్‌కెళ్ళి దాన్ని అందించాం మనం వాళ్ళకి.
సబ్జెక్ట్
దాదాపు పదిహేడు పేజీలు శివలింగం మీద మనం ఇచ్చింది.
ఎవరు ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత అందులో ఉన్న గబ్బు చాలా బయట పెట్టేశారు అసలుకి.
ఆ! హ్మ్.
అసలు వాళ్ళు నోరు తెరవలేరు అసలు మీరు చెప్పిన మాటకి.
అవును. మనం ఏందంటే ఓ ఓ ఆ!
పుస్తకానికి
ఉన్నయే ఉన్నయే చూపిస్తున్నాం గదా!
చెప్పండి చెప్పండి
మనం వాళ్ళకి. వాళ్ళ గ్రంథాల్లో ఉన్నయే తీసి చూపిస్తున్నాం మనం.
చూపిస్తున్నాం.
హ్మ్. ఆ విగ్రహారాధన గురించి గాని, తర్వాత ఆహ్, స్త్రీల గురించి మనం ఇచ్చినటువంటి ఐదు చాప్టర్‌లు అసలు ఒక ఒక దాన్నేమంటారు?
ఇప్పుడు వాళ్ళు ఎవరు
ఒక పీహెచ్‌డీ చేసి రాసినట్టుగా ఉంటదది మీరు గమనించినట్టయితే.
అది అదే అదే
ఎన్ని రిఫరెన్స్‌లు, ఎన్ని కథ ఇప్పుడదే మన బాల్య వివాహాలు, సతీ సహగమనం, వితంతువుల్ని వితంతువులను ఘోరంగా అవమానించటం, పిల్లలు పిల్లలు లేని స్త్రీని స్త్రీలను ఘోరంగా అవమానించటం, దేవదాసి వ్యవస్థ.
అవమానించడం,
ఆ! ఆ వాల్యూమ్ వన్‌లో ఉన్నటువంటి ఆ టాపిక్స్ అన్నీ గూడా అసలా ఆహ్, మనం ఎంత ఎన్ని రిఫరెన్స్‌లు ఇచ్చాము?
మన
ఎన్ని గ్రంథాల నుంచి తీసిచ్చాము? ఆ!
ఒక గ్రంథం కూడా కాదు, మళ్ళీ అన్ని గ్రంథాల్లో ఉన్నాయి.
మొత్తం వాళ్ళ ఆటిలో అన్నిట్లో తీసిచ్చాం మనం వరుస పెట్టి.
ఆ ఒక్కొక్క గ్రంథంలో వాళ్ళ గ్రంథాలు ఒక్కొక్క గ్రంథంలో వేరే వేరే గ్రంథాలు కూడా ఉన్నాయి.
హ్మ్. అవును. రామాయణం, మహాభారతం, పురాణాలు. ఆ! రామాయణం, మహాభారతం, పురాణాలేంది? ఓరి నాయనా ఎన్ని <chuckles> ఎన్నున్నాయి ధర్మశాస్త్రాలేంది, ధర్మ సూత్రాలేంది, హ్మ్.
అది కదా. సో
గృహ్య సూత్రాలేంది అన్నిట్లోని తీసిచ్చాం మనం అన్ని గూడా.
ఇప్పుడు ఆ రెండు పుస్తకాలకి ఎంత అవుతుంది చెప్పండి?
ఏది?
రెండు బుక్కులకి?
కాస్టా?
ఆ
ఎనిమిది వందలు సెట్టు. వ్యక్తిగత సువార్త చేయండి. మతోన్మాదులు ఎవడన్నా వత్తేనేమో ఆయుధాల్లాగా ప్రయోగించండి మతోన్మాదుల మీద.
అబ్బాబా అయిపోతారండి.
మతోన్మాదుల మీదేమో ఆయుధాల్లాగా ప్రయోగించండి.
అదే అదే అదే
విజ్ఞులైనటువంటి మన హైందవ సహోదరులకేమో వ్యక్తిగతంగా వాళ్ళకి సౌమ్యంగా చెప్పండి.
అదే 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 ఆ మనోళ్ళకి తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్కి అలా వంటకి సామాన్యంగా చెప్పాలి.
హ్మ్. ఆ!
ఆ వీళ్ళకి మటుకు యుద్ధమే.
ఆ! నిజమే. <chuckles>
ఆ నాకు పెద్ద గిఫ్ట్ ఏంటంటే వీటిని చూస్తున్నాగానే నాకు భలే హ్యాపీ అయిపోయింది నేను.
ఆ! ఆ!
ఆ
<chuckles> ఆ!
అయిపోయారా వీళ్ళు అనుకున్నా.
ఆ!
నాకు కొద్దిగా తెలుసండి వాటి గురించి, చదువుతాను కానీ కొద్దిగా అంతగా ఏం లోతుగా పరిశీలన చేయలేం.
ఆ! హ్మ్.
కానీ మీరు చాలా లోతుగా వెళ్ళిపోయారు దాంట్లో ఆ విషయాల్లో.
దాదాపు పన్నెండు లక్షల రూపాయలు పెట్టి కొన్నామండి ఆ పుస్తకాలు. అన్నీ సేకరించి వాటిలో సారాంశం అంతా ఒక చోట పిండామనమాట మీకు.
పిండి పిండేశారు ఇంకా అంతే, వాళ్ళు పిప్పి పిండారు, ఇంకా పిప్పి మిగిలింది అక్కడ.
ఆ! <chuckles> అవును.
అవును. <chuckles>
ఈ డబ్బు నాకు ఇప్పుడు నేను ఇప్పుడు ఒక్కొక్క వీడియో చేద్దామంటే ఆ ఛానల్కి రన్ కాకుండా చేస్తానని భయంతో నేను ఆగిన. లేకపోతే ఇప్పుడు
మీకే మీరు మీరు కొత్త ఛానెల్ ఓపెన్ చేసి స్టార్ట్ చేసేసేయండి. మీకెందుకు షేర్ చేయండి అందరికి. మీ ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి విషయాలు ఒకసారి విన్న వాళ్ళకి మీ ఛానెల్ సబ్‌స్క్రైబ్ చేసుకుంటారు. మిమ్మల్ని ఫాలో అవుతారు అందరూ.
అదే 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 నేను స్టార్ట్ చేస్తా అయితే.
హ్మ్. అది. ఆ! ఎవడైనా మతోన్మాది పిలిస్తే ఎళ్ళండి మీకెందుకు. అరేయ్! చూడండిరా ఇక మీ ఆటలు సాగవు. మా బ్రదర్ సాంబశివరావు అందించాడురా రెండు గట్టి ఆయుధాలు. ఈటి ముందు మీరెవరు నిలబడలేరురా ఇంకా.
నిలబడలేరా?
మీ చాప్టర్ క్లోజ్ అయిపోయిందని చెప్పి ఇంకా ఓపెన్ చేసి ఒక్కోటి ఇక వదులుతా ఉండండి మీకెందుకు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
దుమ్ము రేగిపోద్ది. <laughs> ఈటికి సమాధానం చెప్పండిరా ముందని చెప్పి అడుగు. <chuckles>
వాళ్ళ దగ్గర ఉండదు సమాధానం చెప్పలేరు.
ఏముంటది వాళ్ళకసలు ఏం తెలీదైతే. వాళ్ళ పండితులే చదవరు ఆ గ్రంథాలు వాళ్ళకి తెలీదు ఏముందో వాటిలో.
వీళ్ళకేం తెలుసుద్ది?
ఈళ్ళెంత గాలినాయుళ్ళైతే ఈళ్ళకేం తెలుసు అసలు. <chuckles> పోరంబోకులైతే ఈళ్ళు.
ఆ అది
<laughs> సరే, సరే. ప్రార్థన చేయండి మా గురించి.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
ఆ! ఇంకా మనం చేయాల్సిన పని చాలా ఉంది. హ్మ్. అదండి.
సరే సరే sir, okay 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 thank you thank you thank you.
Okay. Okay. Thank you brother. Thank you. హ్మ్.